Welcome to my channel Chinni Kathalu Cheppana? Nani అతని మ్యాజికల్ ఫోన్ కథ ఇది. ఒక ఊర్లో నాని అని ఒక 10 ఏళ్ల కుర్రవాడు ఉన్నాడు. నానికి ఎప్పుడు కూడా ఫోన్తోనే ఆటలు ఉండేవి. నానికి ఫోన్ అంటే ప్రాణం. ఆటలు కూడా బయట ఫ్రెండ్స్తో మానేసి ఫోన్తోనే గడిపేవాడు ఎక్కువ నాని. చదువు పైన అంత శ్రద్ధ ఉంచేవాడు కాదు. అలాగే స్నేహితులతో కూడా బయటకు వెళ్ళి ఆడడం కూడా మానేసేవాడు నాని. ఎంతసేపు ఫోన్ పట్టుకొని అందులో ఉన్న గేమ్స్ ఆడుకుంటూ కాలం గడిపేవాడు. నాని తల్లికి నానిని చూస్తే బాధ అనిపించేది, భయం వేసేది. ఎప్పుడు చూసినా ఫోన్తోనే ఉండేవాడని ఆందోళన చెందేది నాని తల్లి. నాని తల్లి మాటలు కూడా పట్టించుకోకుండా ఫోన్తోనే కాలం గడిపేవాడు ఎక్కువగా. అయితే ఒకరోజు నానికి గేమ్స్ ఆడుతుండగా ఒక కొత్త యాప్ కనిపించింది అతని ఫోన్లో. దాని పేరు అడ్వెంచర్స్ ఇన్ our life. ఆ యాప్ చూశాడు నాని. అండ్ ఆ యాప్ని టచ్ చేశాడు నాని. టచ్ చేయగానే హఠాత్తుగా నాని చుట్టూ మెరుపుల్లాగా వచ్చాయి. ఆ తెల్లని మెరుపులను చూసి నాని భయపడ్డాడు. బయట నుంచి తల్లి కేక వేస్తుంది, నానిని పిలుస్తుంది. అవి కూడా వినిపించట్లేదు నానికి. హఠాత్తుగా నాని ఫోన్లోనికి లాగివేయబడ్డాడు. మొదట్లో కొత్తగా వింతగా అనిపించింది నానికి. అది చూడడానికి సంతోషంగా కూడా అనిపించింది. తనకి ఎంతో ఇష్టమైన ఆ డిజిటల్ ప్రపంచం నానికి ఎంతో సరదాగా అనిపించింది. చుట్టూ చూస్తే నాట్యం చేసే ఎమోజీలు, అలాగే ఆటల్లోని పాత్రలు, అలాంటి క్యారెక్టర్స్ చూస్తుంటే నానికి ఎంతో ముచ్చటేసింది. తను ఆడే గేమ్లోని క్యారెక్టర్స్ అన్నీ అతనితో మాట్లాడుతున్నాయి. అది చూసి నానికి ఎంతో ఆనందం అనిపించింది. సంతోషంగా వాటితో మాట్లాడాడు. తను ఎప్పుడు ఆడే ఆటల్లోని క్యారెక్టర్స్తో తను కూడా కలిసి ఉన్నాడు. తన డిజిటల్ ప్రపంచంలో తను కూడా ఒక పాత్ర అయినందుకు నానికి సంతోషం అనిపించింది. కానీ ఆ సరదా ప్రపంచమే నానికి భయంకరంగా మారిపోయింది కాసేపటికే. పెద్ద పెద్ద ప్రకటనలు రాక్షసుల్లాగా మారి అతన్ని వెంటాడసాగాయి. సిగ్నల్ టవర్స్ కూడా కూలిపోతూ ఉన్నాయి. బ్యాటరీ కూడా తక్కువ అవుతూ ఉంది. నాని ఏడవసాగాడు భయంతో. తనకిష్టమైన పాత్రలు, గేమ్స్ ఇప్పుడు నానికి నచ్చలేదు. వాటిని చూస్తుంటే భయం వేసింది నానికి. ఇటువంటి పాత్రతోనా నేను ఇన్నాళ్ళు ఆడుకున్నది, ఇటువంటి క్యారెక్టర్స్ నాకు ఇంకా వద్దు బాబోయ్ అనిపించింది నానికి. ఎంత దూరంగా అక్కడి నుంచి పారిపోదామా అని పరిగెత్తసాగాడు. అలా పరిగెడుతూనే ఉన్నాడు నాని. కానీ ఎక్కడికి వెళ్ళాలో, ఎలా తప్పించుకోవాలో తెలియలేదు నానికి. అయినా పరిగెడుతూనే ఉన్నాడు. నాని పరిగెడుతూనే ఉన్నాడు. నానితో పాటుగా పెద్ద పెద్ద ప్రకటనలు అలాగా అతనితో పాటు వెంటాడుతూ ఉన్నాయి. అలాగే సిగ్నల్ టవర్స్ కూలిపోతూ ఉన్నాయి. వెనక ఒకదాని తర్వాత ఒకటి పేకమేడల్లాగా పడిపోతూ వెంటాడుతూ ఉన్నాయి.
నాని అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా అక్కడ ఒక సాధువు కనిపించాడు. తెల్లని వస్త్రాలతో, తెల్లని మెరుపుతో, చేతిలో ఒక దండం పట్టుకొని కనిపించాడు సాధువు. అతనే డిజిటల్ సాధువు. అతను నాని దగ్గరకు వచ్చాడు. నాని, టెక్నాలజీ అన్నది ఒక సాధనం మాత్రమే, అదే జీవితం కాదు. నువ్వు చదువును మానేసి, నీ ముఖ్యమైన విధులను కూడా మానేసి నువ్వు టెక్నాలజీతోనే ఉన్నావు. అదే జీవితం కాదు కదా నాని. అందుకే ఏది అతిగా వాడినా ప్రమాదంగా మారుతుంది. అతి ఎప్పుడు కూడా ప్రమాదమే కదా నాని, నిన్ను నువ్వు మార్చుకోనాయనా అని చెప్పాడు ఆ సాధువు నానికి. నానికి పశ్చాత్తాపంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. సాధువుని క్షమించమని అడిగాడు. నేను ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో చెప్పండి అని కోరాడు నాని సాధువుని. ఇక నుంచి ఫోన్ మీద కాదు, నిజ జీవితంలోనే జీవిస్తాను. నా తప్పును క్షమించండి, నేను ఇక్కడ తప్పించుకునే మార్గాన్ని చూపించండి అని అడిగాడు నాని. సాధువు నానికి ఒక తాళం చెవి ఇచ్చాడు. ఈ తాళం చెవి ప్రకాశవంతమైనది. ఈ ప్రకాశంతోనే నీకు వెలుగును చూపిస్తుంది, దారిని కూడా చూపిస్తుంది అని సాధువు అక్కడి నుంచి మాయమైపోయాడు. ఆ చిన్న తాళం పెద్ద తాళంగా మారి ప్రకాశవంతంగా మారి ఆ ప్రదేశమంతా వెలుగుతో నింపింది ఆ తాళం. ఆ తాళం ప్రకాశంలో రవి అక్కడంతటా చూడసాగాడు. ఎటువైపు వెళ్ళాలా అని మార్గాన్ని వెతుక్కోసాగాడు. ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు రవి. మనసులో సాధువుని తలుచుకొని కళ్ళు తెరిచి చూశాడు. వెంటనే కళ్ళు తెరిచి చూడగానే నాని తన ఇంట్లో తన మంచం మీద కూర్చుని కనిపించాడు. నానికి సంతోషం అనిపించింది. తన తల్లి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని, అమ్మ నన్ను క్షమించు, ఇక ఎప్పుడు కూడా నేను డిజిటల్ జోలికి పోను, ఎంత అవసరమో అంతే నేను వాడుకుంటాను, చదువుకోవాల్సిన టైంలో చదువుకుంటాను, ఆడుకోవాల్సిన టైంలో స్నేహితులతో ఆడుకుంటాను అని అన్నాడు నాని. నాని మాటలకి నాని తల్లి ఎంతో సంతోషించింది. నానిలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యపోయింది, ఆనందించింది కూడా. నాని మనసును ఎవరు మార్చారో తెలియదు, కానీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అని నాని తల్లి నాని మనసులో అనుకుంది. పిల్లల అవసరానికి తగ్గట్టుగా టెక్నాలజీని వాడాలి. అప్పుడే దేశం పురోగభివృద్ధి చెందుతుంది. అలాగే పిల్లలు కూడా మంచి మార్గంలోకి నడుస్తారు. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం please do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?